శ్రీమతి శ్రీ హనుమన్ల ప్రశాంత్ అశ్విని పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదాత సుఖీభవ.
హలో ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే ఈరోజు నా first wedding anniversary day. So నేను ఈరోజు దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమం చేసే భాగ్యం నాకు దక్కింది. ఈరోజు నా పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు స్ఫూర్తి దివ్యాంగుల విద్యా శిక్షణ కేంద్రంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా మీ బర్త్డేలకు కానీ మీ వెడ్డింగ్ డేలకు కానీ మీరు కూడా అన్నదాన కార్యక్రమం చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాళ్ళ నెంబర్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త అవసరాలు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నమస్కారం అండి. ఈరోజు మా యొక్క పూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో శ్రీమతి హనుమన్ల ప్రశాంత్ అశ్విని గార్ల పుణ్య దంపతుల పెళ్లి రోజు వేడుకలు మా యొక్క పూర్తి మానసిక దివ్యాంగుల పిల్లల మధ్యలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానంతో పాటుగా స్వీట్స్ ఫ్రూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీమతి శ్రీ హనుమాన్ల ప్రశాంత్ అశ్విని గారు ఇలాంటి సేవలతో కూడిన పెళ్లి రోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా తరఫున మా యజమాని తరఫున దేవుని వేడుకుంటూ one second happy marriage sir, happy marriage madam. ఇలాంటి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందించాలని కోరుకుంటూ thank you sir, thank you very much madam.
Naveen నీ ప్లేస్కి వెళ్ళు.
ఓకే అల్లుడు. ఆ.
నువ్వు అన్నం పెట్టు చిట్టి, అన్నం పెట్టు. పక్కకు పెట్టండి.
ఉమ్. ఏ కవర్ అవుతా.
నువ్వు వేసే తీరెయ్యి, తర్వాత సరిపోతే అది
వేసే తిరిగి.
ఇక అన్ని ప్లేట్ ఒక
ఉమ్.
ఆగు బాబు, లైన్లో నిల్చో.
వెనకెళ్ళు. లైన్ మరి. ఏయ్ గట్టు వెనక్కి రారా.
సార్ కొంచెం సూప్ ఎక్కువ పోయండి. దీక్షిత్ ఉన్నావా?
ఏయ్ నీ లైన్ ఏది?
అన్నం అన్నం మీద వేయండి సార్, సైడ్ వాళ్ళకి కలుపుకోవడానికి ఈజీ ఉంటుంది.
నువ్వు వెనక్కి పోరా. ఓ వెనకెళ్ళు.
దా, అన్నం.
నేను తీస్తాను.
నేను మా సార్కి సెండ్ చేస్తా, మళ్ళీ సార్ సార్కి సెండ్ చేస్తా.
ఆ,
ఆ,
ముక్కలేలా?
ఫస్ట్ కొంచెం కొంచెం వేసి అలా తర్వాత
మంచిగా పట్టుకో గట్టు, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో గట్టు, రెండు చేతులు పట్టుకో.
అక్కడ కూర్చో. అక్కకి హరి కాకి అక్క. హరి నీకు లోపల అక్క పట్టుకోతాను దా. లే అక్క ప్లేట్ పట్టుకోపోయింది. లే దా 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 లే లే, ఆ అక్క పట్టుకోపోయింది ప్లేటు.
ఆగు, నీకు పట్టిస్తాను.
దా.
పో, పో, పో. తెచ్చుకోవా నీ ప్లేట్ తెచ్చుకోవా? లే, నీ ప్లేట్ తెచ్చుకోవాలి.
అది పప్ప ఎక్కువ పోయే నీకు.
ఉమ్. అందరికీ సరిపోతాడు అట్లా.
అన్నం మీద పోయి.
అలానే మెల్లగా ఈడ కూర్చుంటే అయిపోవాలి.
వేరే.
ఈయనకు పెరుగు పోయి.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
సరే వద్దా?
ఆయన వేసుకోడు.
ఆగు ఆనందు. ఛీ, నేను ఏం చెప్పాలి? నువ్వు కొంచెం వెనక్కి జరుగు సన్ని. ఇప్పుడే ఆగండి.
అన్నదాత సుఖీభవ ఆనంద ఆనంద.
చందన అక్కడ కూర్చో.
తినడం స్టార్ట్ చేసినావు. ఏయ్ సన్నీ ఆగు.
ఉమ్.
కొంచెం వెనక్కి జరుగు రాగు. గట్టు వెనక్కి జరుగు. ఆ, నువ్వు కూడా వెనక్కి జరుగు. ఆ, ఓకే.
ఎటు చూస్తాను నవీన్
వీళ్ళు మీద మీద పడకూడతారని బాగా నాకు
ఎవరికి? నవీన్ కా?
నవీన్ అది.
నవీన్ కాదు, లక్ష్మ లక్ష్మ
బాబు నువ్వు ఎటు కూర్చున్నావు? ఇటు తిరుగు.
నవీన్కే కదా అది. ఏ పట్టమ్మా.
వీరసం ఇటు నుంచి రా. చిరంజీవి పో. ఈడ కూర్చో, ఈడ కూర్చో. గట్ట వెనక్కి జరుగు కొంచెం. ఆనంద్ ఆగు. జరుగు.
ఆడు బాబు ఇన్నే ఉన్నాడా?
లోపలికి పంపించిన.
ఇక ఇక్కడ లోపలికి పంపించు.
పులుసు.
సంతోష్ ఒకసారి ఈయన్ని పట్టుకో నవీన్కి.
యూసుఫ్ కొంచెం ముందు జరుగురా.
ఉమ్, పడతారు పడతారు.
రఘు కొంచెం ముందు జరుగు.
మొత్తానికి
సరిపోతుంది.
లక్ష్మణ్ ఎవరికది? ఇక్కడికి రా,
అగో సన్ని పక్క కూర్చోపో, ఆడ బాబు ఉన్నాడు కదా.
సన్ని దగ్గరికి రా. ఉన్నాడు
ఏడ కూర్చుంటావు? ఆ తిరుపతి పక్కకే కూర్చోపో.
అటు తిరుపతి పక్కకు పోరు, అక్కడైతే కనబడతావు. అక్కడికి పో, తిరుపతి పక్కకి వెళ్ళు. ఓకేనా నవీను?
Okay ma'am.
Start.
శ్రీమతి శ్రీ హనుమాన్ల ప్రశాంత్ అశ్విని పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదాత సుఖీభవ. శ్రీమతి శ్రీ హనుమాన్ల ప్రశాంత్ అశ్విని పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదాత సుఖీభవ. శ్రీమతి శ్రీ హనుమాన్ల ప్రశాంత్ అశ్విని పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదాత సుఖీభవ.
కళ్ళకు అద్దుకొని తినండి.
ఓకే అన్న, వాటర్ పెట్టవా అన్న?
ఏమైంది శివం?
మీరన్న స్టార్ట్ అని తినబడతాను.
సన్నీ ఏమైంది? సన్నీ తిన్నాడు అంటే నవ్వుతాడు.
పోతాడు. అన్నీ పెట్టించుకోపో, చెప్పకపోతే పడేస్తాడు మేడం.
పడేయడం చేస్తాడు, పడేస్తాడు. అదే
మనం చెప్తేనే వేసుకుంటాడు. బిస్కెట్స్ షోర్వా కావాలి, షోర్వా వదిరా.
సోరు అంటాడా తెలంగాణ లాంగ్వేజ్.
మనం ఎక్కడ వెళ్తానమ్మా?
హాయ్ అండి, నమస్కారం. ఈరోజు మా బిడ్డది అల్లుంది ఈరోజు మ్యారేజ్ డే అండి.
నేను మాట్లాడు బాబాయ్.
మా మనవరాలు కూడా వన్ మంత్ అయింది. అదే రోజున మేము పెద్దపల్లి శాంతినగర్లో కష్ట వికలాంగుల దగ్గరికి మేము పోయాము. వీళ్ళు కొంచెం అన్నదాన కార్యక్రమానికి వికలాంగులు మానసిక పిల్లలు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము వాళ్ళకి అన్న అన్నదాన కార్యక్రమం చేశాము. వాళ్ళకు అందరూ దేవుళ్ళు ప్రార్థనిస్తున్నాము మేము అందరం. ఈరోజు మా అల్లుడు బిడ్డలకు కూడా మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాం.